హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు అయితే మేమైతే అప్పాలు చేసుకుంటున్నామంట. మురుకులు మేమైతే షేవిలలు అంటాము. ఒక్కొక్కరు ఒక మురుకులు అంటారు, షేవిలలు అంటారు, ఇంకా వేరే వేరే ఏమంటారు. మేమైతే మురుకులు చేస్తున్నాం. నేనైతే పిండి అయితే ఏం పట్టించుకు రాలేదు, మా అత్త పట్టించుకొస్తే మా అత్త వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ గ్యాస్ మీద పొ కట్టెల పొయ్యి మీద అయితే ఇంక ఇబ్బంది ఉండదు, కట్టెలు ఎక్కడ లేవు. మేమైతే గ్యాస్ మీదనే. మా ఇంటికాడ అయితే మా నాన్న అయితే కట్టెలు తెస్తారు కాబట్టి మేము కట్టెల పొయ్యి మీద చేస్తాము. ఇక మా అమ్మ కూడా ఏం చేసిందో చూడాలి. మా అమ్మ కూడా పాపం వీళ్ళకు పెద్ద వయసు అయినాక చేతులు అయితే బాగా ఒత్తడం కష్టమవుతుంది అనమాట. నేనైతే ఇదైతే నేనేమో పిండి పెట్టి కాల్చుతున్నా, అది వేస్తున్నా నూనెలో, మా అత్తమ్మనేమో తీస్తుంది. మా పాప పిండి పెడితే పిండి పెడితే అన్నది చేతికైతే అంతా అంటించుకుంది అనమాట. చాలా అంటించుకుంటుంది. ఇక అందు నేనే పెట్టినా. ఇక ఇక చూడండి, ఇప్పుడైతే కొన్ని అయితే అయిపోయినాయి చెవిలలు, ఇంకా కొన్ని ఇంకా కొంచెం పిండి ఉంది, ఇంకా టిఫిన్ బాక్సులు ఉంది. అయితే ఇప్పుడు ఉరికొస్తారు చూడు మా పిల్లలు, ఏంటంటే అప్పలు ఇస్తుందా అనగానే కదా ఇప్పటిదాకా ఇయ్యం ఇయ్యమన్నది అలా నాయనమ్మ. ఇయ్యనగానే ఇక ఇంట్లో ఉన్నారు. ఇక అప్పాలు కావాలనగానే ఇక సైకిల్ కిందకి వస్తుంది మా అల్లుడు అయితే చూడుగా ఎట్లా వస్తున్నాడో చూడండి. ఇన్ టీవీ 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 టీవీది టీవీ, మీ ఇక టీవీ లేకపోతే ఏం లేదు. ఇక చిడి తిండి తినడం బాగా అలవాటు అయిపోయింది. అన్నం అయితే తక్కువ తింటారు పిల్లలు అయితే. సెలవులు అయితే ఎప్పుడైపోతాయి అన్నట్టుంది. మరి ఈ ఫిఫ్టీన్ డేస్లో వచ్చినాయి హాలిడేస్ అయితే చుక్కలు చూపిస్తున్నారు పిల్లలు. అందరికీ అయితే ఉండొచ్చు, అందరికీ ఉంటుంది ఈ సమస్యనైతే. ఇక మా వాడైతే అప్పలు చెవిలలు తీసుకొని పోతున్నాడు. చేవిలలు ఇక మనిషికి ఒకటి మా పాప తింటుంది ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ కొద్దిసేపు అర్ధగంట గంట సేపు దాకా ఇయ్యలేదు ఎవరికి. ఇవి ఇస్తే ఇవే తింటారు, అన్నం తింటలేరు అని ఆపినాం అనమాట. అందుకని ఇక కొద్దిసేపు అయిన తర్వాత తీస్తే ఇక అప్పలే తింటారు. అయినా స్టార్ట్ చేసిన రోజే తినబుద్ధి అవుతుంది, తర్వాత తర్వాత తినబుద్ధి కాదు. ఇక మా పాప బాగున్నాయి అని అంటుంది. మా జ్యోతిర్మయ అయితే కారం లేదు ఉప్పు లేదు ఏం లేవు బాగాలేవు అని అంటుంది మా కోడలు. ఇంకా అంత పిండి ఉంది, ఇంకా పిండి ఉంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే కారప్పల కోసం అయితే ఇంకా పిండిలా నువ్వులు అవి వేసి అయితే కారప్పల కోసం అయితే చేస్తున్నాం. నెక్స్ట్ ఇంకొక ట్రబ్బు పెట్టినాం చూడండి, ఒక దగ్గర నిండిపోయింది, ఇంత పిండి ఉంది. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిన షేవీలలు అయితే షేవీలలు కంప్లీట్ అయినాయి. ఇక ఇప్పుడు నెక్స్ట్ కారప్పలకు పిండి కలిపి అయితే పెట్టినాం. కారప్పలు కూడా చేయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇంకా స్టార్ట్ చేయలేదు, నూనె తక్కువ ఉందని ఇంక నూనె తెచ్చి పోసినాము. ఇప్పుడు స్టార్ట్ కారప్పలు స్టార్ట్ ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఇక పిండి అంతా కారప్పలు షేవీలలు కొన్ని చేసినారు, ఇంకెక్కువ ఏం చేయలేదు. ఇప్పుడు కారప్పలు చేస్తున్నాము. లాస్ట్ ఇవి కూడా అవన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక ఆల్మోస్ట్ ఇవన్నీ ఇక తోమేసుకోవాలి. ఇక చేయడం ఒక వంతు, తోమడం ఒక వంతు. ఇక ఇప్పుడైతే అంత కంప్లీట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే సాయంత్రం పూట ఇక పూజకైతే వెళ్ళాము. మా ఇంటి పక్కనే కదా దుర్గామాత పూజకైతే వెళ్ళాము. ఈరోజు అయితే మా అక్క మా ఇంటి పక్కన అక్క వాళ్ళు అయితే పూజ చేస్తే ఇక వాళ్ళు చూస్తారు అనమాట.
ప్రతిష్టతి శోకరజుహోతి విష్ణవే స్వాహ తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఇంత మస్తు మస్తుందంటే ధూపం వేస్తారు కదా వాళ్ళకి, అందుకని పరుపు అనమాట.
కాత్యాయన.
ఇక అమ్మవారికి అంటే ఇక ధూపం వేస్తారు కదా. ఈరోజు అయితే పర్పుల్ కలర్ శారీ అయితే కట్టిరు. ఈ అక్క వాళ్ళు ఈరోజు అయితే పూజ అయితే చేయించారు అనమాట. భక్తులు ఇంకెవరైనా నచ్చిన వాళ్ళైతే నిమ్మకాయల దండ, ఆకుల దండ కూడా తెచ్చేసిర్రు చాలామంది వరకు అయితే. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.